Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2010లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే శాపిత్. Now let's start our video. Open చేస్తే ఈ మూవీ 1920లో స్టార్ట్ అవుతుంది. ఒకరోజు రాత్రి ఒక వ్యక్తి రెండు సమాధుల మీద దీపాలు వెలిగించి తన ఇంట్లోకి వెళ్తాడు. ఆ తర్వాత సడన్ గా ఆ వ్యక్తి చనిపోతాడు. ఆ తర్వాత సీన్ 1985వ సంవత్సరానికి షిఫ్ట్ అవుతుంది. ఒక పెద్ద ఇంట్లో ఉంటున్న ఒక ఫ్యామిలీలోని తండ్రి తన కూతుర్లకి అలాగే తన కొడుక్కి మ్యాజిక్ నేర్పిస్తూ ఉంటాడు. ఇక్కడ కట్ చేస్తే సీన్ ప్రెజెంట్ కి అంటే 2015వ సంవత్సరానికి షిఫ్ట్ అవుతుంది. జయప్రకాష్ అనే పేరు గల ఒక బిల్డర్ ప్రజలని దోచుకుంటూ తన లాభం గురించే ఎప్పుడు ఆలోచిస్తూ తన పని చేసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత జయప్రకాష్ తన మనుషులతో కలిసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి వెళ్లి అక్కడ వేరెవరో ప్రాపర్టీని తను దోచుకోవడానికి వెళ్తాడు. జయప్రకాష్ మనుషుల్లోని ఒక వ్యక్తి జయప్రకాష్ ని చూసి, సార్, ఈ ప్రాపర్టీ ఓనర్ ఈ ప్రాపర్టీని మనకి ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు, కానీ మేము అతన్ని బాగా కొట్టి సైన్ చేయించామని చెప్తాడు. ఆ తర్వాత జయప్రకాష్ ఆ ప్రాపర్టీ పేపర్స్ ని తీసుకుని అక్కడి నుంచి వెళుతూ వెళుతూ ఒక ప్రాపర్టీ డీలర్ ని చూసి, నా కొడుకు కోసం ఒక ప్రాపర్టీ చూడమని చెప్పాను కదా, దాని సంగతి ఏమైంది అని అడుగుతాడు. ఆ ప్రాపర్టీ డీలర్ వెంటనే జయప్రకాష్ ని చూసి, నేను ఒక ప్రాపర్టీ చూశాను, మీరు వెళ్ళి దాన్ని చూడండి, మీకు నచ్చితే నేను మిగతా పనిని పూర్తి చేస్తాను అని చెప్తాడు. ఆ వెంటనే జయప్రకాష్ ఆ ప్రాపర్టీని చూడడానికి వెళ్తాడు. అక్కడ చాలా పురాతనమైన బంగ్లా ఒకటి ఉంటుంది. ఆ బంగ్లా చాలా భయంకరంగా ఉంటుంది. జయప్రకాష్ ఆ బంగ్లా లోపలికి వెళ్లి ఆ ప్లేస్ అంతా చూస్తూ ఉంటాడు. అయితే ఆ బంగ్లా పురాతనమైనది అయినందువల్ల అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా చెల్లా చెదురుగా పడిపోయి ఉంటాయి. ఇంటి లోపల స్పైడర్స్ కూడా గూడులు కట్టుకుని ఉంటాయి. అప్పుడే జయప్రకాష్ గార్డెన్ లో రెండు సమాధుల్ని చూస్తాడు. ఫ్రెండ్స్, మూవీ స్టార్టింగ్ లో మనకు ఈ రెండు సమాధులనే చూపించడం జరిగింది. ఆ తర్వాత కొంచెం సేపటికి ఆ ప్రాపర్టీ పేపర్స్ ని తీసుకుని ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. ఆ వ్యక్తి జయప్రకాష్ ని చూసి, ఈ ప్రాపర్టీని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది, ఎందుకంటే దీనికి ఏ వారసుడు డిక్లేర్ అవ్వలేదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న జయప్రకాష్ వెంటనే ఆ వ్యక్తిని చూసి, అవన్నీ వదిలేయి, నా మనుషుల్లోని ఒక వ్యక్తి పేరు మీదకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన నకిలీ పేపర్స్ ని తయారు చెయ్యి, వెంటనే ఆ పేపర్స్ ని నా వకీల్కి ఇవ్వు, ఆ తర్వాత ఈ ప్రాపర్టీని నా పేరు మీదకి ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు అని చెప్తాడు. ఆ తర్వాత రోజు నుంచి ఆ బంగ్లా రెనోవేషన్ వర్క్ స్టార్ట్ అవుతుంది. చాలా మంది పని వాళ్ళు కలిసి ఆ ఇంటిని కొత్త దానిలాగా తయారు చేస్తారు. అక్కడ గార్డెన్ లో ఉన్న రెండు సమాధుల్ని తీసేసి అక్కడ చెట్లని పెడతారు. ఫైనల్ గా ఆ బంగ్లా మనుషులు ఉండే విధంగా రెడీ అవుతుంది. ఆ తర్వాత జయప్రకాష్ కొడుకు, కోడలు, మనవరాలు ఆ బంగ్లా దగ్గరికి వస్తారు. జయప్రకాష్ కొడుకు పేరు గౌతమ్, తను ఒక అమెరికన్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాడు. గౌతమ్ తన అమ్మా నాన్నలని ఎదిరించి వేరే జాతికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటాడు. ఈ విషయం మీద ఇప్పటికీ జయప్రకాష్ వాళ్ళ మీద చాలా కోపంగా ఉంటాడు. గౌతమ్ వైఫ్ పేరు దీక్ష, వాళ్ళ కూతురి పేరు మాత్రం అహానా. ఆ తర్వాత దీక్ష మరియు అహానా ఆ బంగ్లా లోపలికి వెళ్లి చూస్తారు. వాళ్ళకి ఆ బంగ్లా చాలా బాగా నచ్చుతుంది. మరోపక్క గౌతమ్ తన అమ్మను చూసి మీరు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించారు అని అడుగుతాడు. దానికి గౌతమ్ అమ్మ గౌతమ్ని చూసి మీ తండ్రి కొడుకుల మధ్య గొడవను సద్దుమణిగేలా చేయడానికి నేనేం చేయాల్సి వస్తుందో తెలుసా? నా హార్ట్ లో ఉన్న హోల్ కి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి నేను మీ నాన్న ఒక 2-3 రోజులు ఢిల్లీకి వెళుతున్నాం. ఇప్పుడు మీ నాన్నతో మంచిగా ఉండు, మీ నాన్న నిన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని చెప్తుంది. సరిగ్గా అదే సమయంలో జయప్రకాష్ అక్కడికి రావడంతో తన తండ్రిని చూసిన గౌతమ్ వెంటనే లేచి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ రోజు రాత్రి అందరూ కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు జయప్రకాష్ వెంటనే తన వైఫ్ ని చూసి నీ కొడుక్కి అన్నీ దొరికాయి, నువ్వు నీ కొడుక్కి చెప్పు, నా తర్వాత నా బిజినెస్ ని తనే చూసుకోవాలని చెప్పు అని తన వైఫ్ కి చెప్తాడు. ఆ మాటలు విన్న గౌతమ్ మాత్రం నేను యుఎస్ లో పనిచేసే కంపెనీ ఇండియాలో కూడా ఉంది, నేను అక్కడికే ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను, రేపటి నుంచి నేను అక్కడే పని చేస్తాను అని చెప్తాడు. ఆ మాట వినగానే జయప్రకాష్ కి చాలా కోపం వచ్చి భోజనం చేస్తూ ఉండగా ఆ ప్లేట్ అక్కడే వదిలేసి లేచి వెళ్లిపోతాడు. దాంతో గౌతమ్ కూడా భోజనం చేయకుండానే అక్కడి నుంచి లేచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత జయప్రకాష్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా మరో పక్క పై రూమ్ లో గౌతమ్ అమ్మ గౌతమ్ని చూసి మీరిద్దరూ ఇలా గొడవ పడుతూ ఉంటే ఏం బాగుంటుంది అని అడుగుతుంది. దాంతో గౌతమ్ వెంటనే తన అమ్మను చూసి నీకేం కావాలమ్మా, నేను కూడా తనలాగే గూండాలాగా మారి ప్రజల్ని బాధ కలిగించి ప్రజల దగ్గర నుంచి అన్యాయంగా దొంగలించాలా, నేను ఆ పనిని చెయ్యలేను, నా జాబే నాకు కరెక్ట్ అని చెప్తాడు. అప్పుడే జయప్రకాష్ తన వైఫ్ ని వెళ్దాం పదా అని పిలుస్తాడు. ఆ వెంటనే జయప్రకాష్ మరియు తన వైఫ్ ట్రీట్మెంట్ కోసమని ఢిల్లీకి వెళ్తారు. ఆ తర్వాత రోజే దీక్ష చాలా సంతోషంగా తన ఇంటిని సర్దడం మొదలు పెడుతుంది. కొన్ని సామాన్లు పెట్టడానికి దీక్ష ఆ బంగ్లాలో ఉన్న స్టోర్ రూమ్ లోకి వెళ్తుంది. ఆ స్టోర్ రూమ్ చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. అక్కడ ఒక రాజు ఫోటో కూడా ఉంటుంది. దాంతో దీక్ష ఆ ఫోటోని అలా చూస్తూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ఎవరో డోర్ బెల్ కొట్టడంతో దీక్ష వెళ్లి డోర్ ఓపెన్ చేసి చూడగా అక్కడ ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి వెంటనే దీక్షని చూసి మీరిక్కడికి కొత్తగా వచ్చినట్లు అనిపిస్తుంది మేడం, నాకిక్కడ ఏదైనా పని దొరుకుతుందా అని అడుగుతుంది. అదే సమయంలో దీక్షకి గౌతమ్ కాల్ చేసి అక్కడంతా బాగానే ఉంది కదా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న దీక్ష కూడా అవును అని చెప్పి వెంటనే ఆ అమ్మాయి గురించి కూడా చెప్తుంది. దాంతో గౌతమ్ దీక్షతో నీకు కరెక్ట్ అనిపిస్తే పనిలో పెట్టుకో అని చెప్తాడు. దీక్ష ఆ అమ్మాయితో మాట్లాడి ఆ అమ్మాయిని పనిలో పెట్టుకుంటుంది. ఆ రోజు రాత్రి గౌతమ్ తన వైఫ్ మరియు డాటర్ తో కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉండగా అప్పుడే దీక్ష గౌతమ్ని చూసి, నేను ఒక ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళి మన ఇంటి కోసం కొన్ని పెయింటింగ్స్ ని తీసుకుని వస్తాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న గౌతమ్ కూడా సరే అని అంటాడు. ఆ తర్వాత రోజే దీక్ష తన కూతురు అహానా మరియు పని మనిషి కనీతో కలిసి ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళి చాలా పెయింటింగ్స్ ని చూసి ఇష్టపడుతుంది. ఆ తర్వాత దీక్ష ఆ ఆర్ట్ గ్యాలరీ ఓనర్ అయినటువంటి నైనాని చూసి, మా ఇంటిని అలంకరించడానికి నాకు మీ సహాయం కావాలని అడుగుతుంది. ఆ మాటలు విన్న నైనా వెంటనే దీక్షని చూసి, మీరు మా పెయింటింగ్స్ అన్నీ కొంటే నేనే మీ ఇంటిని చూసి దాని ప్రకారం అక్కడ మనం ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ని తయారు చేద్దాం, ఒక థీమ్ ని డిసైడ్ చేసి పెయింటింగ్స్ అన్నిటినీ కూడా సెలెక్ట్ చేద్దామని చెప్తుంది. అప్పుడే దీక్ష నైనాని తన ఇంటికి రమ్మని చెప్పి ఇన్వైట్ చేస్తుంది. అదే రోజు సాయంత్రం 5 గంటలకి నైనా దీక్ష ఇంటికి వస్తుంది. కానీ నైనా ఆ ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే తనకంతా కూడా అక్కడ విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న పెయింటింగ్స్ అన్నిటినీ చూడగానే నైనాకి ఒక నెగిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత దీక్ష నైనాని తన బెడ్రూమ్ లోకి తీసుకుని వెళ్లి తన బెడ్రూమ్ మొత్తం చూపిస్తూ ఉంటుంది. అదే సమయంలో గౌతమ్ దీక్షకి కాల్ చేయడంతో దీక్ష గౌతమ్తో మాట్లాడడానికి కిందకి వెళ్తుంది. అలా నైనా ఒక్కటే దీక్ష ఇంటిని చూస్తూ ఉంటుంది. అలా ఆ ఇంటిని చూస్తూ నైనా అక్కడ ఉన్న స్టోర్ రూమ్ లోకి వెళ్లి సడన్ గా గట్టిగా అరుస్తుంది. అది విన్న దీక్ష వెంటనే పైకి వెళ్లి చూడగా అప్పటికే నైనా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. కొంచెంసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన నైనా వెంటనే ఆ ఇంట్లో నుంచి వెళుతూ వెళుతూ దీక్షని చూసి, ఆ స్టోర్ రూమ్ లో ఉన్న ఆ పాత ఫోటోని వెంటనే నాశనం చెయ్యండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి దీక్ష వాటర్ తాగడానికి కిందకు వచ్చి నీళ్లు తాగి పైకి వెళుతూ ఉండగా దీక్షకి ఒక భయంకరమైన ఆత్మ కనిపిస్తుంది. ఆ ఆత్మను చూడగానే దీక్ష భయంకరంగా అరుస్తూ ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. దాంతో దీక్ష ఇదంతా నాకు వచ్చిన పీడకల అనుకుని వెంటనే నీళ్లు తాగి మళ్లీ పడుకుని నిద్రపోతుంది. ఆ తర్వాత రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత కూడా దీక్ష ఆ కల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో పని మనిషి కని పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటుంది. దీక్ష వెంటనే కనీని చూసి, ఈ ఇంటి ఎక్స్ట్రా కీ ఒకటి తీసుకో, రేపటి నుంచి నువ్వు తొందరగా వచ్చి సార కోసం బ్రేక్ఫాస్ట్ ని రెడీ చెయ్యి అని చెప్పి దీక్ష అక్కడి నుంచి స్నానం చేయడానికి వెళ్తుంది. కానీ దీక్ష స్నానం చేస్తూ ఉండగా సడన్ గా వాటర్ ఒక్కసారిగా బ్లడ్ కలర్ లోకి మారిపోతాయి. దాన్ని చూసిన దీక్ష చాలా భయపడిపోయి వెంటనే దీక్ష కనీని పిలుస్తుంది. అయితే కనీ వచ్చి చూడగా వాటర్ మళ్ళీ నార్మల్ గా అయిపోతాయి. దీక్ష వెంటనే కనీని చూసి, ఇలా చూడు, నా ఒళ్ళంతా బ్లడ్ తో తడిసింది అని చెప్తుంది. ఆ మాటలు విన్న కనీ వెంటనే దీక్షని చూసి, మేడం ఒకసారి మీ టవల్ చూడండి, ఆ టవల్ రెడ్ కలర్ లో ఉంది, ఆ రెడ్ కలర్ టవల్లోని రెడ్ కలర్ వాటర్ లో కలుస్తుంది. ఆ రెడ్ కలర్ టవల్లోని రెడ్ కలర్ వాటర్ లో తడవడంతో దాన్ని చూసి మీరు రక్తం అనుకుని భయపడినట్లు ఉన్నారు అని చెప్తుంది. అయితే దీక్ష మాత్రం చాలా భయపడిపోయి బాధపడుతూ ఉంటుంది. దాంతో దీక్ష వెంటనే ఆ స్టోర్ రూమ్ లో ఉన్న పాత ఫొటోస్ అన్నిటినీ కాల్ చేస్తుంది. ఆ రోజు రాత్రి సడన్ గా దీక్ష నిద్రలో నుంచి లేవగా కిటికీ దగ్గర తనకి ఎవరిదో ఒక నీడ కనిపిస్తుంది. దీక్ష వెంటనే తన భర్త గౌతమ్ ని నిద్ర లేపడానికి ట్రై చేస్తుంది. కానీ గౌతమ్ చాలా డీప్ స్లీప్ లో ఉంటాడు, మంచి మొద్దు నిద్రలో ఉంటాడు. అందువల్ల దీక్ష అక్కడ ఉన్నది ఎవరో తెలుసుకోవాలి అని తనే స్వయంగా అక్కడికి వెళ్తుంది. ఆ తర్వాత దీక్ష ఇంట్లో శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో దాన్ని ఫాలో అవుతూ వెళ్తుంది. కానీ దీక్షకి ఎవ్వరూ కనిపించరు. అప్పుడే దీక్షకి ఎవరో మెట్లు ఎక్కుతున్న శబ్దం వస్తుంది. దాంతో వెంటనే ఆ శబ్దాన్ని ఫాలో అవుతూ మెట్లు ఎక్కుతూ తన బెడ్రూమ్ దగ్గరికి వస్తుంది. అప్పుడే గౌతమ్ బెడ్రూమ్ లో నుంచి బయటకు వచ్చి దీక్ష చాలా భయపడిపోయి ఉండడాన్ని చూసి తను కూడా చాలా బాధపడతాడు. అప్పుడు దీక్ష వెంటనే గౌతమ్ను చూసి, మన ఇంట్లో ఎవరో తిరుగుతున్నారు, నేను ఇక్కడే కొద్దిసేపటి క్రితం ఎవరినో చూశాను అని చెప్తుంది. గౌతమ్ వెంటనే కిందకి వెళ్లి చూస్తాడు. కానీ తనకి ఎవ్వరూ కూడా కనిపించరు. గౌతమ్ వెంటనే దీక్ష దగ్గరికి వచ్చి, నువ్వు దేని గురించి ఆలోచించకుండా సైలెంట్ గా రెస్ట్ తీసుకో అని చెప్తాడు. ఆ తర్వాత రోజు ఉదయం కూడా దీక్ష దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ వెంటనే దీక్ష కోసం కాఫీని తయారు చేసి తీసుకుని వచ్చి, నువ్వు ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న దీక్ష, నువ్వు నా మాటల్ని అసలు ఎందుకు నమ్మడం లేదు అని అడుగుతుంది. గౌతమ్ వెంటనే దీక్షని చూసి, ఇది కొత్త ఇల్లు, కొత్త మనుషులు, పైగా నువ్వు రోజంతా ఇంట్లోనే ఒంటరిగా ఉంటున్నావు, అందువల్ల నువ్వు కొద్దిగా డిప్రెషన్ లోకి వెళ్ళడం సాధారణమైన విషయం అని అంటాడు. ఆ మాటలు విన్న దీక్ష వెంటనే గౌతమ్ మీద కోప్పడి, నువ్వు నన్ను పిచ్చిదాన్ని చూసినట్లు చూస్తున్నావా? నేను నా కళ్ళతో అక్కడ ఎవరినో చూశాను, అందుకే నేను నీకు చెప్తున్నాను అని అంటుంది. దాంతో గౌతమ్ వెంటనే దీక్షకి సారీ చెప్పి, సరే అయితే మనం కొన్ని రోజులు ఎక్కడికైనా తిరగడానికి వెళ్దాం, దాంతో నీకు కొంచెం రిఫ్రెషింగ్ గా ఉంటుంది అని అంటాడు. దీక్ష మాత్రం గౌతమ్ను చూసి, అదేం అవసరం లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్తుంది. ఆ వెంటనే గౌతమ్ తన ఆఫీస్ కి వెళ్లిపోతాడు. దీక్ష మాత్రం వెంటనే నైనాకి కాల్ చేసి తనని కలవడానికి వెళ్తుంది. కొంత సమయం తర్వాత దీక్ష నైనాని కలిసి, మా ఇంట్లో ఏదో విచిత్రంగా జరుగుతున్నట్లు అనిపిస్తుంది, నేను అక్కడ జరుగుతున్నది మొత్తం కూడా నా హస్బెండ్ గౌతమ్ కి చెప్పడానికి ట్రై చేశాను, కానీ గౌతమ్ అస్సలు నా మాటల్ని నమ్మడం లేదు అని చెప్తుంది. ఆ మాటలు విన్న నైనా దీక్షని చూసి, నేను మీ ఇంటిని చూడ్డానికి వచ్చిన రోజే నాకు తెలిసింది అని చెప్పి ఆ బంగ్లా గురించి కొన్ని నిజాలు దీక్షకి చెప్తుంది. అసలు ఆ శాపిత్ బంగ్లా వెనకాల ఉన్న స్టోరీ ఏమిటి అనేది మనకు కొద్దిసేపట్లోనే తెలుస్తుంది. అదంతా తెలుసుకున్న దీక్ష వెంటనే ఇంటికి వెళ్లి అక్కడ ఇంతకు ముందు సమాధుల దగ్గర చెట్లని పక్కకు జరుపుతుంది. ఆ వెంటనే దీక్ష గౌతమ్ కి కాల్ చేసి ఇంటికి రమ్మని పిలుస్తుంది. గౌతమ్ వెంటనే ఇంటికి వచ్చి దీక్షని చూసి, ఎందుకు నన్ను ఇంత అర్జెంటుగా రమ్మని పిలిచావు అని అడుగుతాడు. అప్పుడు దీక్ష గౌతమ్ ని ఆ సమాధులు ఉన్న ప్లేస్ కి తీసుకుని వెళ్లి, ఇంతకు ముందు ఈ బంగ్లాలో ఉన్న వాళ్ళ సమాధులు ఇక్కడ ఉండేవి అని చెప్తుంది. స్టోరీ కొంచెం గతానికి నైనా ఆ బంగ్లా గురించి చెప్పే ప్లేస్కి వెళ్తుంది. నైనా దీక్షని చూసి, నేను ఆ స్టోర్ రూమ్ లోకి వెళ్ళినప్పుడు నాకు ఒక ఆత్మ కనిపించింది. ఆ ఆత్మ సడన్ గా నా ఎదురుగా వచ్చి నిలబడింది. అందువల్లే నేను స్పృహ కోల్పోయి కింద పడిపోయాను. నేను అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆ బంగ్లా గురించి చాలా రీసెర్చ్ చేశాను. ఆ తర్వాతే నాకు ఆ బంగ్లా విజయ రాజేంద్ర భూపతి అనే ఒక జమీందార్ కట్టించాడు అని తెలిసింది. కానీ చివర్లో ఒక ముసలి వ్యక్తి ఆ బంగ్లాలో ఉరివేసుకుని చనిపోయాడు. ఆ తర్వాతే నేను విజయ రాజేంద్ర భూపతి గురించి ఇంటర్నెట్ లో సెర్చ్ చేశాను, కానీ నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. అందువల్లే నా క్వశ్చన్స్ కి ఆన్సర్ వెతకడం కోసం ఒక లైబ్రరీకి వెళ్ళాను. అక్కడే నాకు ఒక బుక్ దొరికింది. ఆ బుక్ లో ఈ గ్రామానికి సంబంధించిన ఇతిహాసం మొత్తం రాయబడి ఉంది. 1799 నుంచి 1920 వరకు ఉన్న జమీందారుల గురించి ఆ బుక్ లో రాసి ఉంది. అదే బుక్ లో విజయ్ రాజేంద్ర భూపతి పేరు కూడా ఉంది. కానీ అందులో ఉన్న దాన్ని చదివి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ఆ జమీందారులు బ్రిటిష్ వారితో చేతులు కలిపి ఇక్కడ ఉన్న ప్రజలతో చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. ఆ బుక్ లో ఇదంతా కూడా రాసి ఉంది. అందువల్లే ఆ టైంలో కొంతమంది ఆ జమీందారుల దుర్మార్గం నుంచి విముక్తి పొందాలి అని ఆ జమీందారిని మరియు అతని వైఫ్ ని పట్టుకుని వాళ్ళ కొడుకు ఎదురుగానే వాళ్ళని కాల్ చేసి వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళని పూడ్చి పెట్టేశారు. ఆ గార్డెన్ లో ఉన్న సమాధులు ఆ జమీందారు మరియు తన వైఫ్ వే. లాస్ట్ లో ఆ ఇంట్లో ఆత్మహత్య చేసుకున్న ఆ ముసలి వ్యక్తి ఎవరో కాదు, ఆ జమీందారు కొడుకే. ఆ ఇంట్లో ఇంకా చాలా ఆత్మలు ఉన్నాయి అని చెప్తుంది నైనా. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత దీక్ష నైనాని చూసి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అడుగుతుంది. ఆ మాటలు విన్న నైనా, నాకు తెలిసిందంతా నీకు చెప్పాను, కానీ దానికి సొల్యూషన్ ఏమిటి అనేది మాత్రం నాకు కూడా తెలియదు అని చెప్తుంది. అలా నైనా దగ్గర నుంచి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మొత్తం దీక్ష గౌతమ్ కి చెప్పిన తర్వాత గౌతమ్ కూడా చాలా భయపడిపోతాడు. ఆ రోజు రాత్రి గౌతమ్ మరియు దీక్షలు నిద్రపోతూ ఉంటారు. అర్ధరాత్రి సమయంలో ఏదో కింద పడిపోయినట్లుగా శబ్దం వస్తుంది. దాంతో గౌతమ్ మరియు దీక్షలు అక్కడికి వెళ్లి చూడగా అక్కడ కొన్ని సామాన్లు కింద పడిపోయి విరిగిపోయి ఉంటాయి. అప్పుడే దీక్ష తన కూతురు రూమ్ డోర్ ఓపెన్ లో ఉండడాన్ని చూస్తుంది. దాంతో దీక్ష మరియు గౌతమ్లు అక్కడికి వెళ్తారు. అదే సమయంలో సడన్ గా తన కూతురు గాలిలో ఎగురుతూ కనిపిస్తుంది. అది చూసిన గౌతమ్ మరియు దీక్షలు చాలా కంగారు పడిపోతారు. ఆ తర్వాత దీక్ష మరియు గౌతమ్లు లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తారు, కానీ డోర్ ఓపెన్ అవ్వదు. కొంచెం సేపటి తర్వాత డోర్ ఓపెన్ అవుతుంది. అప్పుడు దీక్ష మరియు గౌతమ్లు తన కూతుర్ని తీసుకుని కిందకి వస్తారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ నకుల్ అనే ఒక వ్యక్తి దీక్ష మరియు గౌతముల ఇంటికి వస్తాడు. నిజానికి దీక్ష మరియు గౌతములకి హెల్ప్ చేయడానికి నైనానే నకుల్ని అక్కడికి పంపించి ఉంటుంది. నకుల్ ఆ ఇంటిని అలాగే ఆ సమాధులు ఉన్న ప్లేస్ ని అన్నిటిని పరిశీలిస్తూ ఉంటాడు.
వెంటనే నకుల్ దీక్షని మరియు గౌతమ్ని చూసి, మీరు ఈ ఇంటికి రాకముందు ఈ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఏ రూమ్ లో ఉన్నాయి అని అడుగుతాడు. దాంతో దీక్ష పైన ఉన్న స్టోర్ రూమ్ లో ఉన్నాయి అని చెప్తుంది. నకుల్ వెంటనే దీక్ష మరియు గౌతములతో కలిసి పైన ఉన్న స్టోర్ రూమ్ లోకి వెళ్తారు. ఆ రూమ్ ని బాగా పరిశీలిస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళకి ఒక సందేశం దొరుకుతుంది. దాన్ని చూసిన గౌతమ్ అందులో ఏముంది అని అడుగుతాడు. నకుల్ వెంటనే గౌతమ్ని చూసి, నేను తొందరలోనే చెప్తాను, వెయిట్ చెయ్యండి అని అంటాడు. ఆ రోజు సాయంత్రం అవుతుంది. నకుల్ దీక్షని ఆ రూమ్ నుంచి బయటికి వెళ్లిపోమని చెప్పి వెంటనే నకుల్ గౌతమ్ని చూసి, ఈ ఆత్మ మనతో ఏం చెప్పాలనుకుంటుందో మనకు ఈ పాశాల ద్వారా తెలుస్తుంది అని చెప్పి ఆ పాశాల పైన తన చేతిని పెడతాడు. దాంతో ఆ పాశాలు తమంతట తామే తిరుగుతూ ఉంటాయి. అది చూసిన గౌతమ్ చాలా కంగారు పడి భయపడుతూ ఉంటాడు. నకుల్ వెంటనే గౌతమ్ని చూసి చావు అని చెప్తాడు. ఆ మాట వినగానే గౌతమ్ నకుల్ని చూసి, మేము ఈ ఆత్మకి ఏం ద్రోహం చేశామని ఎందుకు మమ్మల్ని చంపాలనుకుంటుంది, మేము వెంటనే ఈ బంగ్లాని విడిచిపెట్టి వెళ్ళిపోతామని అంటాడు. కానీ నకుల్ మాత్రం గౌతమ్ని చూసి ఇలా చేయడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు అని చెప్పి ఆ సందేశంలో రాసి ఉన్నది చదువుతాడు. ఆ సందేశంలో ఈ ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు చచ్చిపోతారు అని రాసి ఉంటుంది. ఆ మాటలు విన్న గౌతమ్ వెంటనే నకుల్ని చూసి దీనికి సొల్యూషన్ ఏమిటి అని అడుగుతాడు. నకుల్ వెంటనే గౌతమ్ని చూసి దీనికి సొల్యూషన్ ఏమీ లేదు, నేను ఈ ఆత్మని బందీగా చేయగలను అని చెప్తాడు. ఆ తర్వాత గౌతమ్ తన వైఫ్ మరియు కూతురుతో కలిసి బెడ్రూమ్ లోకి వెళ్తాడు. నకుల్ వెంటనే గౌతమ్ మరియు తన వైఫ్ ని చూసి, మీరు రేపు ఉదయం 7 గంటల వరకు ఈ రూమ్ లోనే ఉండాలి, నేను బయట నుంచి ఒక మంత్రించిన దారాన్ని కడుతున్నాను, మార్నింగ్ వరకు దీన్ని తీయకండి, ఎందుకంటే ఈ దారాన్ని సమయానికంటే ముందు ఎవరు తీస్తారో వాళ్ళు బ్రతకలేరు అని చెప్తాడు. ఆ తర్వాత నకుల్ అక్కడ దారాన్ని కట్టి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత బెడ్రూమ్ లో గౌతమ్ తర్వాత ఏం జరుగుతుంది అనే టెన్షన్ లో కూర్చుని ఉండగా అప్పుడే గౌతమ్ కి వాళ్ళ అమ్మ కాల్ చేసి, మేము ఒక 2 రోజుల్లో అక్కడికి వచ్చేస్తాం, అక్కడంతా బాగానే ఉంది కదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న గౌతమ్ తన అమ్మతో అక్కడ జరుగుతున్న విషయాల గురించి మొత్తం చెప్తాడు. గౌతమ్ అమ్మ వెంటనే గౌతమ్తో, దీని గురించి మీ నాన్నకి ఏమీ తెలియదు, నువ్వు మీ నాన్నని తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్తుంది. గౌతమ్ వెంటనే కోపంతో కాల్ కట్ చేస్తాడు. అయితే ఆ తర్వాత రోజు మార్నింగ్ కనీ తన దగ్గర ఉన్న ఎక్స్ట్రా కీ ద్వారా ఆ బంగ్లా లోపలికి వస్తుంది. మరో పక్క కనీ వాయిస్ విని దీక్ష మరియు గౌతమ్లు అరుస్తూ కనీతో, ఈ డోర్ దగ్గర ఉన్న దారాన్ని అసలు తీయకు, అసలు ఓపెన్ చెయ్యకు అని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏమిటి అంటే వాళ్ళు అంత గట్టిగా అరుస్తూ ఉన్నా వాళ్ళ మాటలు మాత్రం కనీకి వినిపించవు.
అందువల్ల పొరపాటున కని ఆ దారాన్ని ఓపెన్ చేస్తుంది. ఆ నెక్స్ట్ మినిట్ ఆ ఆత్మ కని మీద దాడి చేస్తుంది. దాంతో కని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దీక్ష మరియు గౌతములని హెల్ప్ చేయమని పిలుస్తూ ఉంటుంది. కానీ లోపల ఉన్న దీక్ష మరియు గౌతములు భయపడుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి కని తన చేతికి అంటిన రక్తంతో ఆ డోర్ ని టచ్ చేసిన గుర్తులు కూడా లోపల ఉన్న వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. దాంతో దీక్ష మరియు గౌతములు చాలా భయపడిపోతూ వెంటనే ఆ డోర్ ని కొంచెం ఓపెన్ చేసి చూస్తారు. అప్పుడు కని పొట్టలో ఎవరో కత్తితో పొడి చేసి ఉంటారు. దాంతో కని అక్కడికక్కడే విలవిల్లాడుతూ చనిపోతుంది. ఇదంతా చూసిన దీక్ష మరియు గౌతములు చాలా భయపడిపోతూ ఉంటారు. కొంత సమయం తర్వాత నకుల్ అక్కడికి వచ్చి గౌతమ్ మరియు దీక్షలని కలుస్తాడు. గౌతమ్ వెంటనే నకుల్ని చూసి, ఈ దారి కూడా మూసుకుని పోయింది, మనం ఎవ్వరం బ్రతకం, ఒక్కొక్కరుగా చనిపోతామని చెప్తాడు. కానీ నకుల్ మాత్రం లేదు, నా మీద నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా ఏదో ఒక దారి దొరుకుతుంది అని చెప్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి గౌతమ్ నాన్న జయప్రకాష్ వస్తాడు. గౌతమ్ వెంటనే తన నాన్నని చూసి, మీరిక్కడికి ఎందుకు వచ్చారు? మేము ఇంకా బ్రతికే ఉన్నామా లేదా అని చూడ్డానికి వచ్చారా? ఈ ఇంట్లో భూతాలు ఉన్నాయని మీకు తెలియదా? మీరు కావాలనే ఈ బంగ్లాని నాకు గిఫ్ట్గా ఇచ్చారు, మేము చనిపోవాలనే కదా ఇలా చేశారు అని అంటాడు. ఆ మాటలు విన్న జయప్రకాష్ వెంటనే గౌతమ్ని చూసి, అలా ఏం లేదు నాన్న, ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే ఈ రోజు రాత్రి నేను ఒక్కడనే ఒంటరిగా ఈ బంగ్లాలో ఉంటాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న నకుల్ మాత్రం, లేదు సార్, మీరు అలా చెయ్యొద్దు, మీరు అలా ఒంటరిగా వెళితే ఏదైనా జరగొచ్చు అని అంటాడు. కానీ జయప్రకాష్ మాత్రం నకుల్ని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. దాంతో నకుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీక్ష కూడా జయప్రకాష్ ని చూసి, మీరు ఒంటరిగా ఆ ఇంట్లో ఉండొద్దు అని చెప్తుంది. కానీ జయప్రకాష్ ఎవ్వరి మాటలు వినడు. అలా రాత్రి అవుతుంది. జయప్రకాష్ ఒంటరిగా ఆ బంగ్లాలో కూర్చుని మందు తాగుతూ ఉంటాడు. సమయం రాత్రి 12 గంటలు అవుతుంది. ఆ తర్వాత కొంచెం సేపటికే జయప్రకాష్ కి అక్కడ విచిత్రమైన శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. జయప్రకాష్ వెంటనే ఆ శబ్దాలు ఏంటా అని చూస్తూ అక్కడికి వెళుతూ ఉంటాడు. అదే సమయంలో జయప్రకాష్ కి ఒక నీడ లాంటి ఆకారం కనిపిస్తుంది. జయప్రకాష్ వెంటనే అటువైపుగా వెళ్ళగా కిటికీలు, డోర్స్ అన్ని తమంతట తామే క్లోజ్ అవుతూ ఉంటాయి. అదే సమయంలో పవర్ కూడా పోవడంతో జయప్రకాష్ వెంటనే టార్చ్ లైట్ వెతికి అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తాడు. కానీ జయప్రకాష్ కి అతి భయంకరమైన ఆత్మ ఒకటి కనిపిస్తుంది. ఆ ఆత్మను చూసిన జయప్రకాష్ చాలా భయపడిపోయి వెంటనే గార్డెన్ వైపుగా వస్తూ ఉంటాడు. అలా జయప్రకాష్ భయపడి గార్డెన్ దగ్గరికి వచ్చినప్పటికీ అక్కడ ఒకటి కాదు, ఏకంగా 3 ఆత్మలు కనిపిస్తాయి. వాటిని చూసిన జయప్రకాష్ ఇంకా చాలా భయపడిపోతాడు. దాంతో జయప్రకాష్ వెంటనే భయపడి ఇంట్లోకి వెళ్ళగా అక్కడ కూడా జయప్రకాష్ కి కొన్ని శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. జయప్రకాష్ వెంటనే పైకి వెళ్ళగా ఒక ఆత్మ జయప్రకాష్ మీద దాడి చేస్తుంది. దాంతో జయప్రకాష్ వెంటనే ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడిపోయి తన వెన్నెముక విరిగిపోతుంది.
దాంతో ఆ తర్వాత రోజు జయప్రకాష్ ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటారు. అప్పుడు గౌతమ్ వెంటనే నకుల్ని చూసి, మా నాన్న చాలా మందికి అన్యాయం చేశారు, చాలా మంది దగ్గర ఆస్తుల్ని అన్యాయంగా లాక్కున్నాడు, అందుకే ఇప్పుడు ఈ శిక్షను అనుభవిస్తున్నాడు. కానీ నువ్వు నా వైఫ్ని మరియు కూతుర్ని ఎలాగైనా కాపాడాలి, ఎందుకంటే వాళ్ళకి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని అంటాడు. అప్పుడే సడన్ గా నకుల్కి ఒక విషయం గుర్తుకు వస్తుంది. ఆ వెంటనే నకుల్, గౌతమ్ మరియు దీక్షలు ఆ బంగ్లా దగ్గరకు వెళ్లి వాళ్ళకు దొరికిన ఆ సందేశం ఉన్న పేపర్ ని మరోవైపు తిప్పి చూడగా మరోవైపు కన్ను బొమ్మని డ్రా చేసి ఉంటుంది. కొవ్వొత్తి మీద ఆ పేపర్లో ఉన్న కన్నుని ఉంచితే దాని లోపల ఏదో రాసి ఉంటుంది. అందులో రాజవంశానికి చెందిన ఒక వ్యక్తి జీవితాంతం ఇక్కడ దాసినిలాగా ఉంటే ఈ శాపం నుంచి విముక్తి దొరుకుతుంది అని రాసి ఉంటుంది. అది తెలుసుకున్న గౌతమ్ ఇప్పుడు ఒక రాజవంశీయుడిని మనం ఎక్కడ వెతకాలి అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో దీక్షకి నైనా చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. నైనా దీక్షతో నకుల్ ఒక రాజవంశంలో పెరిగిన ఒక తాంత్రికుడు అని చెప్పి ఉంటుంది. దాంతో గౌతమ్ మరియు దీక్షలు నకుల్ వైపు చూస్తారు. నకుల్ కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి రెడీ అవుతాడు. ఆ వెంటనే గౌతమ్ మరియు నకుల్లు ఆ బంగ్లా ప్రాపర్టీ పేపర్స్ మీద సైన్ చేస్తారు. అప్పుడు గౌతమ్ నకుల్ని చూసి, మీరు చేసిన ఈ సహాయాన్ని నేను ఎప్పుడూ నా జీవితంలో మర్చిపోలేను అని చెప్తాడు. ఆ మాటలు విన్న నకుల్ గౌతమ్ని చూసి, మీకు సహాయం చేయడం అనేది నా బాధ్యత, మీరేమీ బాధపడకండి అని చెప్తాడు. ఆ తర్వాత గౌతమ్ తన మనసుల్లోనే ఒక వ్యక్తిని పిలిచి, నువ్వు ఈ ప్రాపర్టీని అంతా అమ్మి మనీ అంతా కూడా నకుల్ పేరు మీద ట్రాన్స్ఫర్ చెయ్యి అని చెప్పి గౌతమ్ తన ఫ్యామిలీతో కలిసి యుఎస్ కి వెళ్లిపోతాడు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఈ ప్లాన్ అంతా కూడా నకులే చేసి ఉంటాడు. నిజానికి జరిగింది ఏమిటి అంటే గౌతమ్ నాన్న జయప్రకాష్ నకుల్ నాన్న ప్రాపర్టీని బలవంతంగా తన పేరు మీద రాయిపించుకుని ఉంటాడు. మూవీ స్టార్టింగ్ లో జయప్రకాష్ తనతో తీసుకుని వెళ్లిన ఆ ప్రాపర్టీ పేపర్స్ అన్నీ కూడా నకుల్ వాళ్ళ నాన్నవి. నకుల్ నాన్నని కొట్టి బలవంతంగా సైన్ చేయించి ఉంటారు. ఆ తర్వాత ప్రాపర్టీ ఆఫీస్ బయట నకుల్ నానా తన 5 మంది పిల్లల్ని చూసి, మనం ఈ జయప్రకాష్ కి ఎలాగైనా గుణపాఠం చెప్పాలి, మన ప్రాపర్టీని మనం తిరిగి తీసుకోవాలి అని చెప్తాడు. అందువల్ల నకుల్ తన ప్రాపర్టీని పొందడానికి ఈ ప్లాన్ అంతా కూడా చేసి ఉంటాడు. నిజానికి ఆర్ట్ గ్యాలరీలో ఉన్న నైనా, పని మనిషి అయినటువంటి కని ఇద్దరూ కూడా ఆ ప్లాన్ లో భాగంగా ఉంటారు. జయప్రకాష్ ఆ బంగ్లాని రెనోవేట్ చేసే టైంలో నకుల్ తన మనుషులందరినీ అక్కడికి పంపించి ఆ ఇంట్లో వేరు వేరు ప్లేసెస్ లో సౌండ్ సెట్టింగ్ ని చేయించి ఉంటాడు. దానివల్ల అక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఏదో ఆత్మ ఉంది అని అనిపించాలి అని అలా చేసి ఉంటాడు. ఆ బంగ్లాలో జరిగిన అన్ని పారానార్మల్ యాక్టివిటీస్ అన్ని కూడా ఆ 5 మంది కుటుంబ సభ్యులే చేసి ఉంటారు. అలా నకుల్ వాళ్ళందరినీ భయపెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయేలాగా బాగా పక్కాగా ప్లాన్ చేసి తన ప్రాపర్టీతో పాటు మిగతా ప్రాపర్టీని కూడా తీసుకుంటాడు. ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులందరూ కూర్చుని నవ్వుకుంటూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి.
Thanks for watching. Jai Hind.